మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ రేణుకామాత ఎల్లమ్మ దేవాలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకామాత ఎల్లమ్మకు పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. రంగురంగుల పూలమాలలు, పట్టు వస్త్రాలతో అమ్మవారిని అందంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున వడిబియ్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. సాయంత్రం గౌడ సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ పూజారి తెలిపారు.
సంప్రక్తో వాగర్త ప్రతివర్తతే జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనురాగానందయుక్తాయాం శివవాత్సల్యమూర్తే చంద్రశేఖర శివాచార్యాం సద్గురుం ప్రణమామ్యహం. వెల్దుర్తి గ్రామంలో రేణుకెల్లమ్మ దేవాలయ ఆలయ ప్రాంగణంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పదవ వార్షికోత్సవ వేడుకలు జ- నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం అమ్మవారికి ప్రత్యేక పంచామృతాభిషేకము, తదనంతరం ఓడి బియ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా సాయంత్రం ఆరు గంటలకు బోనాల కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇదే ప్రతి సంవత్సరం కూడా ఈ గౌడ సంఘ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఆ యొక్క కుటుంబానికి, గ్రామానికి ఎల్లవేళ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయని చెప్తూ కోరుకున్నాం.